Welcome to VVB9 news channel. NTR జిల్లా విజయవాడ. అంబరాన్ని అంటిన నాయి బ్రాహ్మణుల ప్రమాణ స్వీకారం మహోత్సవం. నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ చైర్మన్ మరియు డైరెక్టర్ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా విజయవాడ పట్టణంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమానికి అనేకమంది ప్రముఖులు తరలివచ్చారు. రాష్ట్ర నలుమూలల నుండి నాయి బ్రాహ్మణ సంఘాలు అశేషంగా విచ్చేశారు. నాయి బ్రాహ్మణుల రాకతో తుమ్మలపల్లి కళాక్షేత్రము కన్నులు విందుగా ఉన్నది.
కాళీ ఎర్రటి కన్నుల కాళివే, చల్లని చూపుల మాతవే, విభూతులైన నీ బిడ్డలమ్మ, ముల్లోకాలకు తల్లివే, మమ్ముగాసేవే, దుష్టుల చండీ నీవే, దయను చూపించే.
కార్పొరేషన్ చైర్మన్గా శ్రీ రుద్రకోటి సదాశివం గారు మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి అతిథులకు, ముఖ్య అతిథులకు విశిష్ట స్వాగతం, సుస్వాగతం. 3, 1 2 1 2 3 1 2 1 2 3. వినయశీలి, విద్యావంతుడు, ప్రతిభాశాలి, నిగర్వి, నాయి బ్రాహ్మణ ముద్దుబిడ్డ, తిరుపతి జిల్లా వాసి, నమ్ముకున్న పార్టీకి నిరంతరం సేవలు అందిస్తూ కార్యకర్త స్థాయి నుండి చైర్మన్. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రతినిధి శ్రీ కొమ్మారెడ్డి పట్టాభిరామ గారు, కృష్ణా జిల్లా ముద్దుబిడ్డ, గౌడ కార్పొరేషన్ చైర్మన్. మీ చప్పట్లు మోగుతూనే ఉండాలి. మళ్ళీ నేను ఇంకో అతిథిని పిలిచి వారి స్టేజ్ మీదకి వచ్చే వరకు. తరువాత నాయ బ్రాహ్మణ ముద్దుబిడ్డ వీరికి ఉమామహేశ్వరరావు గారు, గుంటుపల్లి ఉమామహేశ్వరరావు గారిని పుష్పగుచ్చాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. హర్షధ్వానాలు.
ఇప్పుడు నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్, మన నాయ బ్రాహ్మణ ముద్దుబిడ్డ శ్రీ ఇనుకొండ సుబ్రహ్మణ్యం గారిని మీ అందరూ హర్షధ్వానాల మధ్య సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. 1 2 1 2 3. తర్వాత ఇప్పుడు కార్పొరేషన్ డైరెక్టర్లు అందరినీ కూడా నేను ఒక్కొక్కరిని వేదిక మీదకి ఆహ్వానిస్తాను. మరి ఒక్కొక్కరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పార్టీ తరఫున ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి శ్రీ సూరవరపు నాగరాజు గారు విజయవాడ సెంట్రల్ నుంచి డైరెక్టర్ గా మీ అందరి హర్షధ్వానాల మధ్య వేదిక మీదకి పిలుస్తున్నాను. శ్రీ అవనిగడ్డ ఆంజనేయులు గారు. తర్వాత పెదకూరపాడు నియోజకవర్గం నుంచి ఈ రోజు డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీ మద్దిరాల గంగాధరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరిని శ్రీ ఉప్పటి రాము గారు, మణుపూరి సురేష్ గారు, శ్రీ నవీన్ మహేష్ గారిని అలాగే ప్రమాణ స్వీకారం చేయబోతున్న శ్రీ ఒంగోలు నుంచి నిడమానూరి రమేష్ గారు. అసలు చాలా మంది ఉన్నారు, చేతులు ఉన్న వాళ్ళు అందరూ చప్పట్లు కూడా ఏమి పని లేదు.
వందల కోట్ల రూపాయలు ఈ రోజు బీసీల సంక్షేమానికి బడ్జెట్ లో ప్రవేశపెట్టారు. మీకు పైకి తేవాలా, మంచి పనిముట్లు ఇచ్చాలా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనే సదుద్దేశంతో ఆదరణ పథకం పెట్టారు. అదేవిధంగా 32 సంక్షేమ పథకాలు బీసీలకు పెడితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మొత్తం పథకాలు బీసీ పథకాలన్నీ ఆపేసినాడు. అన్నా క్యాంటీన్లు ఆపేసినాడు, ఆదరణ ఆపేసినాడు, విదేశీ విద్య ఆపేసినాడు, ఉన్నత విద్య ఆపేసినాడు. అన్ని సంక్షేమ పథకాలు రద్దు చేస్తే మళ్ళా మన వందల కోట్ల రూపాయలు ఈ రోజు బీసీల సంక్షేమానికి బడ్జెట్ లో ప్రవేశపెట్టారు. మీకు.